మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ సుప్రసాద్. ప్రస్తుతం మనం లింగంపేటలో గల నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో ఉన్నాము. ఈ అమ్మవారు కోరిన కోరికలు తీర్చి భక్తుల బాట కొంగు బంగారంగా విరాజిల్లుతూ ఉంది. ఏడు వందల యాభై ఏళ్ళ ఏడు వందల యాభై ఏళ్ళ నాటి అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయాల్లో అమ్మవారికి తమ కోరికను చెప్పుకుంటే మరుక్షణం ఏడాది సంవత్సరంలోపు అయితే మాత్రం ఆ కోరికలు నెరవేరుతాయనే నానుడి ప్రబలతంతో ఏడాది ఏడాదికి కూడా అమ్మవారి ఆలయానికి వేలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుండి కూడా అమ్మవారి మహిమ తెలుసుకొని ఈ ప్రాంతానికి చేరుకొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా అమ్మవారిని తోబుట్టుగా ఆ చూస్తూ అమ్మవారికి సారే చీరతో పాటు పసుపు కుంకాలను అయితే ఇస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం అమ్మవారిని ఎంతో శాంతమూర్తిగా అయితే మా అమ్మవారు కనిపిస్తున్నారు. మహిళలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే అమ్మవారిగా నిత్యం ఈ ప్రాంత ప్రజలు ఈమెను రోజు కూడా కొలుచుకుంటూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చడంలో ఈ అమ్మవారు ముందుంటారనేది ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. ఎంతోమంది భక్తులు తమ కోరికలు నెరవేరడంతో ఆ మరుసటి ఏడాది వచ్చి అమ్మవారికి వారి కోరిన కోరికలు ఆ పూజలు చేసి అమ్మవారికి నైవేద్యాలు అందించడం ఆనవాయితీగా వస్తుందని ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. మనం చూస్తున్నాం ఒకసారి అమ్మవారిని ఒక చేతిలో ఖడ్గాన్ని పట్టుకొని మరొక చేతిలో డమరకంతో అమ్మవారు శూలంతో ఎంతో శాంతి స్వరూపిణిగా, అంటే వాస్తవానికి అమ్మవారి విగ్రహాలు చాలా కోపోద్రిక్తంగా కనపడుతూ ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం చాలా శాంతమూర్తిగా అయితే మాత్రం అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. అలాగే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ పక్కనే అమ్మవారి తమ్ముడైనటువంటి ఆ పోతురాజుల బాబు గారు కూడా ఈ ఇక్కడ ఉండడం విశేషం. అంటే సాధారణంగా అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఎదురుగా అయితే మాత్రం పోతురాజుల బాబు ఆ విగ్రహం ఉంటుంది, కానీ ఈ ప్రాంతంలో లింగంపేటలో ఉన్న ఈ ఆలయంలో తన తమ్ముడిని పక్కనే పెట్టుకునే ఉంది. మనం చూస్తున్నాం ఇక్కడ ఆయన్ని కూడా అలా కూర్చొని భక్తులకు తమ వేద ఆశీర్వచనాలు అందిస్తున్నట్టుగా, భక్తులకు మేమున్నామంటూ వారైతే మాత్రం అభయం ఇస్తున్నట్టుగా అయితే మాత్రం ఇక్కడ అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. వాస్తవానికి ఈ ఏప్రిల్ మార్చి నెలలో రోగాలు ఎక్కువగా ప్రబలుతున్న తరుణంలో అమ్మవారు ఈ ప్రాంతంలో రాత్రి సమయాల్లో తిరుగుతూ ఎటువంటి రోగాలు రాకుండా పొలిమేరలో సంచరిస్తూ ఉంటారనేది ఇక్కడ పూర్వీకులు చెబుతున్న విషయం. ఈ నేపథ్యంలో ఇక్కడ జరిగే ఈ అమావాస్య తర్వాత వచ్చే ఈ పండుగ కొత్త అమావాస్య ఉగాది తరుణంలో ఈ అమ్మవారికి అయితే మాత్రం ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ తలుపులు మూసివేసి అనంతరం తలుపులు తీసిన తర్వాత అమ్మవారికి అతీత శక్తులు రావడంతో మహిమాన్వితంగా అమ్మవారు ప్రకాశించడంతో అయితే మాత్రం ఈ అమ్మవారిని ఆ సమయంలో దర్శించుకోవడానికి వేలాది మంది క్యూ లైన్లో నిలబడి అమ్మవారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారని ఇక్కడ భక్తులు చెప్తున్నారు. అలాగే ఇటీవల కాలంలో రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు తమ కుటుంబంతో వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి మహిమనైతే మాత్రం ఆ ఎంతో మహిమాన్వితమైన అమ్మవారు అంటూ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఆలయానికి ప్రత్యేకత సంతరించుకుంది. తొమ్మిది రోజుల పాటు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జాతర మహోత్సవాన్ని ఎంతో సుందర వనంగా అయితే మాత్రం ఇక్కడ చేస్తూ ఉంటారు. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో తొమ్మిది రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడంతో పాటు మిరుములు మిరుమిట్లు కొలిపే విద్యుత్ దీపాలంకరణలో ఈ ఆలయ ప్రాంతం అంతా కూడా ఎంతో చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో అమ్మవారిని భక్తులు దర్శనం చేసుకుని ఆమె కోరికలు చెప్పి ఆ కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారికి ఆ మొక్కుబళ్ళు తీర్థం ఆనవాయితీగా వస్తుంది. ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని ఒక్కసారి చేరుకొని భక్తులు తమ కష్టాన్ని చెప్తే మరుక్షణం ఆ కష్టాలు తీరిపోవడంతో పాటు వారందరికీ కూడా ఆయుష్ని నిండు నూరేళ్ల పాటు ఎంతో ఆనందంగా ఆ కుటుంబం వెలుగొందేలా అమ్మవారి కృపాకటాక్షాలు ఉంటాయనేది ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గొలుగొండ మండలం లింగంపేట నూకాలమ్మ వారి గుడికి రావడం జరిగింది దర్శనార్థం. ఇక్కడ ఈ గుడి చాలా ఫేమస్. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇక్కడ ప్రజలు, ఈ మండలంలో ప్రజలు కానీ, గ్రామ ప్రజలు కానీ, కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఒకరోజు పండగ కాదు ఇది, రెండు రోజుల పండగ కాదు, ఒక తొమ్మిది రోజులు అలా చేసి బ్రహ్మాండంగా ప్రతిరోజు తీర్థంలాగా రోజు ప్రోగ్రామ్స్ ఎంతో మొదటి నా చిన్నప్పటి నుంచి చూస్తాను నేను. మన జిల్లాలో అప్పుడు విశాఖపట్నం జిల్లా మనకి ఉమ్మడి జిల్లా ఉండేది. మన జిల్లాలో నాకు తెలిసి ఉప్మాక, అనకాపల్లి, లింగంపేట, తర్వాత నర్సీపట్నంలో బలిఘట్టంలో జరిగే తీర్థం. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో కంచు సామాన్లు, బిందులు, ఇలా షాపులు, ఇన్ని షాపులు పెట్టి ఒక రోజు తీర్థంలో జరిగేది. రాను రాను రోజులు మారిపోయి ప్రజలకు కూడా టైం లేదు, బిజీ అయిపోయారు. బిజీ అంటే పని ఉండి కాదు, పని లేక బిజీ అయిపోయారు. సాయంత్రం అంటే ఇది పార్టీలు చేసుకోవడం తప్పించి పండగలు అంటే జాగరాల్లో కూడా ఎవరు తిరగట్లేదు. పూర్వం జాగరాలు అంటే ఆ ఊరి జనం అంతా ఘటాల వెనకాల తిరిగేవారు. ఇవాళ ఘటాల వెనకాల తిరిగేవాళ్ళు కనపట్లేదు. అంచేత పూర్వ సాంప్రదాయం చూడండి. ఇవాళ చూసారు ఇక్కడ లింగంపేట వచ్చాం, ఎన్ని షాపులు సరదాగా ఇక్కడ కుర్రవాళ్ళు కానీ పెద్దలందరూ కలిసి రోజుకో ప్రోగ్రాం పెట్టి సరదాగా తొమ్మిది రోజులు అమ్మవారి జాతర చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. అంచేత రాబోయే రోజుల్లో మళ్ళీ ఇవన్నీ కూడా పూర్వ వైభవం రావాలి. ఉగాది అని ఉగాది చూశారు మొన్న, నేను ప్రెస్లో కూడా చెప్పాను, ప్రతి ఊర్లో కూడా రామ మందిర్లో ఉగాది చేయండి రా బాబు అని. కానీ ఎంతమంది చేశారు? ఉగాది చేసుకోవడానికి కూడా ప్రజలకు టైం లేదు. ఇక నూకాలం పండగ ప్రతి సంవత్సరం వస్తుంది, గ్రామ దేవతల పండగలు. రేపు ఆరో తారీఖు శ్రీరా శ్రీరామ నవమి. ఇప్పటికీ మీ ద్వారా మనం మనం చేస్తాం అందరికీ. మన నర్సీపట్నం నియోజకవర్గంలో నూట ఒక పంచాయతీలు ఉన్నాయి. నూట ఒక పంచాయతీల్లో రేపు శ్రీరా శ్రీరామనవమి చేయండి, ఏం ఖర్చు అవుతాయి మీకు? పంతులు గారు వస్తారు, మంత్రాలు చదువుతారు, ఆ ప్రసాదం మంచి పెడతారు.
ఇప్పుడు కుర్రవాళ్ళకి నేను చూస్తున్నాను, కొన్ని కొంతమంది కుర్రవాళ్ళు ఇప్పుడు ఈ ఈ ఈ టర్మలో పుడుతున్న కుర్రవాళ్ళకి శ్రీరామనామం అంటే తెలియదు, ఉగాది అంటే తెలియదు, ఈ అమ్మవారు పాటించితే ఈ అమ్మవారు ఎవరైనా వస్తున్నారు. జనరేషన్ కూడా మార్పు వచ్చేస్తుంది, మన సాంప్రదాయాలు కూడా తెలియట్లేదు. అంచేత నేను కోరితే అంటే మళ్ళీ నేను బలిఘట్టంలో చూసినప్పుడు నేను చాలా ఆనందం వేసింది నాకు, చాలా సంతోషపడ్డాను నేను. బలిఘట్టంలో మళ్ళీ అది ప్రారంభించడానికి నేను ట్రై చేస్తాను చేస్తాను. ఈ కుట్లందరినీ పిలిచి బలిఘట్టంలో ఒక ఐదు ఆరు రోజులు తొమ్మిది రోజులు పెడదాం. పూర్వం జరిగింది, అలా తీసుకురావాలా. రేపు శ్రీరామనామ ఆరో తారీఖు ఉంది. మనందరికీ కూడా రాముడు అంటే మనందరికీ దేవుడే దేవుడే కదా. అంటే ప్రతి పంచాయతీలో రామ మందిరంలో శ్రీరామనామం చేసి ఆ పూజ చేస్తే ఆ గ్రామం సుభిక్షంగా ఉంటుంది, అభివృద్ధి చెందుతుంది పెద్దలు చెప్పారు. అంటే అందరూ కలిసి ఎంత అవుతుంది, అందరూ అందరూ కూర్చుంటాం. దీనికి పార్టీలు ఎందుకు, ఏ పార్టీ కూడా శ్రీరామ్ రాముడి దగ్గర పార్టీలు ఎందుకు మనకి? కూర్చొని సరదాగా ఒక గంట శ్రీరామనామం చెయ్యాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, మరి అమ్మవారి ఆశీస్సులు మన ప్రాంతానికి ఉండాలని, అలాగే నేను ఇంకా నాలుగు సంవత్సరాలు మనకు అధికారం ఉంటుంది కాబట్టి అమ్మవారి ఆశీస్సులతో మనం ఏవైతే చేద్దాం అనుకున్నామో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడ ఆటంకం లేకుండా విజయంగా పూర్తి చేసి ప్రజలందరూ ఆశీస్సులు పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. దానికి అమ్మవారి ఆశీస్సులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం చేస్తున్న కమిటీ వాళ్ళకి, సహకరిస్తున్న ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం లింగంపేట గ్రామం శ్రీ నూకాల అమ్మవారి దేవస్థానం. అమ్మవారు సుమారుగా ఏడు వందల యాభై సంవత్సరాల చరిత్ర గల దేవస్థానం. మా పూర్వీకుల నుంచి వంశపారంపర్యంగా మేము ఈ అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. ఈ అమ్మవారు గూడెం గుడితేరు నుంచి అమ్మవారు బయలుదేరి వచ్చి లింగంపేటలో నివాసం ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఈ అమ్మవారు వెలిసింది అని మా పూర్వీకులు చెప్పి ఉన్నారు. అదే విషయం నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ అమ్మవారిని ప్రతి కొత్త అమాసకి పండగ జాతర జరుగుతుంది. కొత్త అమాసకి పండగకి ముందు తొమ్మిది రోజుల ముందు అమ్మవారి ఘటాలు తీసి ఊరేగింపు మండలంలో ఉన్న కొన్ని గ్రామాల్లో ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి. తర్వాత కొత్త అమాస నాడు కొత్త అమాస ముందు రోజు జాగరణ జరుగుతుంది. కొత్త అమాస నాడు అమ్మవారు రెండో జాగరణ జరుగుతుంది. ఆ మరుసనాడు ఇంకా తలుపులు వేయడం, యుగాది యుగాది నాడు తలుపులు మూసేస్తామండి. ఆ తర్వాత నెక్స్ట్ తలుపులు మూడో రోజు తెరుస్తాము. అక్కడి నుంచి ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతుంది. తీర్థ మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అమ్మవారి తాలూకు జాతర అయిన వెంటనే ప్రోగ్రామ్స్, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా గట్టిగా జరుగుతూ ఉంటాయి. అమ్మవారు అంటే ఈ చుట్టుపక్కల ఉన్న చింతపల్లి, గూడెం, మారుమూల ప్రాంతం, నర్సీపట్నం, నాతవరం మండలం, ఈ ఈ లొకేషన్లో ఉన్న భక్తులందరూ కూడా ఈ అమ్మవారు అంటే మంచి ఫేమస్, మంచి భక్తితో కొలుస్తారండి. ఈ అమ్మవారిని కొలిసిన వారు అందరికీ కోరికలు తీర్చిన ఒక నమ్మకంతో అమ్మవారిని మంచి ఇదిగా పూజలు చేసి అమ్మవారికి భక్తులు పళ్ళు, కాయలు, సలుడు, వడపడుపులు ఇంత తెచ్చి సమర్పించి అమ్మ తాలూకు ఆశీర్వాదం పొంది వెళ్తూ ఉంటుందండి.